హే హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే అస్సలు బాగాలేనండి నిజంగా. ఇక్కడ చలికి చచ్చిపోతున్నానండి అసలు. నిన్నైతే నిజంగా చచ్చిపోతానేమో అనిపించింది. ఎందుకక్క అనుకుంటున్నారా? కరెంట్ లేదు కదా. ఎందుక కరెంట్ లేకపోతేనే చచ్చిపోతారా ఏంది అని అనుకుంటుండ్రా? అది లేకపోతే హీటర్ ఎట్లా పెట్టుకుంటామండి? నే అస్సలు నిజంగా అది అటు హీటర్ లేక ఇంట్లో చల్లీళ్ళతో పనులన్నీ చేసుకొని నిజంగా నా బాధ అసలు చెప్పలేనన్నమాట. మొత్తం కాళ్ళు చేతులు నాకైతే ఇట్లా ఏమంటారు, పెరాలసిస్ వస్తే పోతూ పక్కకి ఇట్లా పోతూ ఉంటాయి చూడండి, అట్లా పిడిచి కట్టుకుపోయినట్టు నాకైతే అలానే అనిపించింది అసలు. మా ఆయన వచ్చే వరకు నా పరిస్థితి అంతే అనమాట. ఇంకా ఆయన వచ్చిన తర్వాత పాపం చలిమంట వేశారు. అప్పుడు అక్కడ కూర్చున్న తర్వాత కానీ నాకైతే అసలు అదేంటి మీ ఆయన వచ్చేదాకా వెయిట్ చేయాలా, నువ్వే వేసుకోవచ్చుగా, నీకు వచ్చు కదా అనుకుంటున్నారా? అసలు ఒక ఒక దగ్గర నుంచి కదులుదామంటే కూడా నా బాడీ నాకు అసలు అది చేయట్లేదండి. నిజంగా నేను చెప్తున్నాను, ఇక్కడ చలి నాకు అస్సలు అంటే అస్సలు సూట్ అవ్వట్లేదు. నా తల అయితే అసలు ఎంత భారంగా అనిపిస్తుందో నిజంగా. డ్రగ్స్కి అలవాటైన వారు అది లేకపోతే ఎంత అదిగా అదవుతారో నిజంగా. నాకైతే నిన్న కాసేపు బాడీకి వేడి తగలకపోతే అసలు ఇంకా నేనైతే నిజంగా చచ్చిపోతానేమో అనిపించిందండి. అంత ఘోరంగా ఉంది. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతే బాగుండు ఇక్కడ నుంచి అనిపిస్తుంది అసలు, అంత చల్లగా ఉందన్నమాట. సో ఇంకా మా ఆయన అయితే మధ్యాహ్నం వేశారు, ఫోర్ థర్టీ ఫైవ్ వరకు నేను అట్లనే కూర్చున్నా. మళ్ళీ ఆయన వెళ్ళిన వెంటనే మళ్ళీ నేనైతే చలిమంట వేసుకున్నాను అనమాట. ఇంక అప్పటికి కొంచెం నాకు బె బెటర్గా అనిపించింది. సో మళ్ళీ వేసుకొని దాని దగ్గర మళ్ళీ కూర్చున్నాను. నిన్నంతా అక్కడే కూర్చున్నాను. ఇంకా లేట్గా తింటే ఫుడ్ అస్సలు డైజెస్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి సిక్స్ థర్టీ కల్లా నేనైతే దోశలు పోసాను అనమాట. పిల్లలకి కూడా నాకు వాళ్ళకి కూడా ఇచ్చేసి నేనైతే చక్కగా ఇంకా మళ్ళీ ఆ చలిమంట దగ్గరికి వెళ్ళేసి కూర్చొని తిన్నాను అనమాట. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉంటాను, బాయ్.